గోవిందా గోవిందా. దేవతాభ్యో నమః. హిరణ్యపాత్రం పూర్ణం దదాతి. బాలా లక్ష్మీ నారసింహ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయు పురుషవేంద్రయ ఆయుష్యేవేంద్రయే. ప్రతి బొట్టు పెట్టుకునేవారు కదా తన
దర్శనం అయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోండి అన్న. దర్శనం అయిన వాళ్ళు
వాళ్ళకి పో, మా తమ్ముడికి పోతాను పోతాను.
ముందుకు రండి అన్న. మీరు అటే ఎదురుగా ఎదురుగా అమ్మ, మీరు అక్కడ దాకా వెళ్ళండి. స్వామిని చూసి తమ్ముడు స్వామి కాస్త బొట్టు పెట్టు. చూసారుగా
ఈరోజు పండు స్వామి బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధికి వచ్చి పూజలు చేస్తున్న క్రమం అయితే చూడొచ్చు.
అమ్మ మళ్ళీ అదే అదే మీకు సమస్య. అమ్మ రా, మళ్ళీ ఇంకొకరిని అడగమాకు మీరు. అదే అదే పంపిస్తారు అన్నమాట. ఇట్రమ్మా రావాలి. మీరు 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 పోయింది కాక నలుగురు రమ్మంటే నా ఉద్యోగం ఉంటుంది ఇక్కడ. దయచేసి అర్థం చేసుకోండి.
బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయ లోపల భాగంలో చూడొచ్చు. వేలాది మంది భక్తులు అయితే స్వామి సన్నిధికి వచ్చి స్వామిని దర్శించుకున్నారు.